హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం ప్లాజో ప్యాంట్ స్టిచ్చింగ్ చూద్దాం. లైనింగ్ కూడా వేస్తున్నాను ప్లాజో ప్యాంట్కి. చూపిస్తాను ఎలాగా స్టిచ్ వేసేది. మొదటిగా నేను ఇది శారీ క్లాత్ అండి, నేను తీసుకున్నది టూ మీటర్స్ తీసుకున్నాను ప్యాంట్కి. ఇది అలాగా వీడియోలో చూపించిన విధంగా ప్యాంట్ క్లాత్ని కట్ చేసుకొని రెండు కాళ్ళు అయితే సపరేట్ చేసుకున్నాను. ముందు సీట్ దగ్గర నుంచి లైనింగ్ అయితే జాయింట్ చేసుకుంటున్నాను మొదటిగా. అలాగా ఒక వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని, ఒక పాదం ఖర్చు పెట్టుకొని లైనింగ్ అంతా జాయింట్ చేసుకుంటున్నాను చుట్టూ. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నాను విధంగా అలాగా లైనింగ్ జాయింట్ చేసుకొని ప్లాజో పాయింట్ కటింగ్ వీడియో కూడా ఉందండి వీడియోస్లో, చూడండి. ఇలాగ లైనింగ్ అంతా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలాగా కట్ చేసుకొని ఇప్పుడు కింద కాలుకి ఒక పాదం ఖర్చు పెట్టుకొని మడిచి కుట్టుకుంటున్నానండి. తర్వాత సెకండ్ది కూడా సెకండ్ వైపు కూడా నేను లైనింగ్ జాయిన్ చేసుకుంటున్నాను. సెకండ్ లెగ్ వైపుది కూడా ఇలాగా పాదం ఖర్చు పెట్టుకొని జాయిన్ చేసుకుంటున్నానండి. ప్లాజో ప్యాంట్ చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీ అండి ప్లాజో ప్యాంట్ స్టిచ్చింగ్. కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఇలాగా ప్యాంట్ అంతా సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలండి, లేకపోతే లూజ్ వచ్చేస్తుంది. కావాలంటే మీరు పిన్స్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఏం పిన్స్ పెట్టుకోలేదండి, నాకు నీట్గానే వస్తుందని స్టిచ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పిన్స్ కూడా పెట్టుకోవచ్చు, క్లాత్ జారిపోకుండా ఉంటుంది. లేదంటే మధ్యలోకి ఒక లూజ్ కుట్టు వేసుకున్నా కానీ క్లాత్ జారిపోకుండా ఉంటుందండి. అలా కూడా వేసుకొని జాయిన్ చేసుకోవచ్చు లైనింగ్. ఇప్పుడు మనం రెండు సీట్ అయితే జాయిన్ చేసుకుంటున్నాను నేను రెండు వైపులది. అలాగా నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని పాదం ఖర్చు అయితే పెట్టుకొని ఇలాగా వన్ సైడ్ సీట్ అయితే జాయిన్ చేసుకుంటున్నానండి. సెకండ్ స్టిచ్ కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు పైన ఎలాస్టిక్ కుట్టుకోవడం కోసం నేను ఒక్క స్టెప్ అయితే మడిచి కుట్టుకుంటున్నాను ముందుగా. లేదంటే మనం ఎలాస్టిక్ మడిచేటప్పుడు కుట్టలేమండి, ఎలాస్టిక్ లాగి కుట్టాలి కాబట్టి వీలవ్వదు. అందుకని ముందుగానే వన్ స్టెప్ అయితే కుట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎలాస్టిక్ తీసుకుందాం. దాన్ని డబల్ ఫోల్డ్ చేశానండి నేను. టూ లెగ్స్ క్లాత్ మొత్తం నేను ఫిఫ్టీనో ఎంతో తీసుకున్నాను. నడుము ఫిఫ్టీకి నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ తీసుకున్నాను ఎలాస్టిక్. మనం సగం తీసుకుంటే సరిపోతుందండి. నేను వీడియోలో చూపించిన విధంగా మొదటిలో పెట్టుకొని అలాగా రఫ్ తీసుకొని ఎలాస్టిక్ని చూడండి నేను చూపించాను కదా, అలాగా పెట్టుకొని రఫ్ తీసుకొని ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా ఎలాస్టిక్ని అయితే ముందుగా కుట్టుకుంటున్నానండి. ఎలాస్టిక్ మీద స్టిచ్ పడకుండా కుట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇక్కడ వరకు ఎలాస్టిక్ ఉంది, ఇక్కడ నుంచి మనం ఎలాస్టిక్ని లాగైతే చివరి వరకు మనం లాగుతూ ఎలాస్టిక్ మీద మరలా స్టిచ్ పడకుండా క్లాత్ని పక్కకు నెట్టుకుంటూ కుట్టుకోవాలండి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా క్లియర్గా ఎలాస్టిక్ అయితే ఎలా లాగుతున్నానో, క్లాత్ని వెనక్కి నెట్టి అలాగా లాక్కొని నీట్గా స్టిచ్ వేసుకోవాలండి.
చూడండి, ఎలాస్టిక్ అంతా మనం హాఫే తీసుకున్నాం మొత్తానికి, అయినా కానీ లాగేసుకొని కుట్టుకున్నామండి. ఇప్పుడు ఎండింగ్లో కూడా మనం ఎలాస్టిక్ని ఇక్కడ రఫ్ తీసుకోవాలి బాగా, ఎందుకంటే ఎలాస్టిక్ మనం చాలా గట్టిగా లాగి మరలా స్టిచ్ వేసుకుంటాం, అందుకని గట్టిగా వేసుకోవాలండి. ఇప్పుడు ఎలాస్టిక్ని లాగాలి మనం, క్లాత్ ఎంత అయితే ఉందో అంత గట్టిగా లాగితేనే మనకి ఎలాస్టిక్ అనేది క్లాత్కి సరిపోయేంత సాగుతుందండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎలాగైతే బ్యాక్ పట్టుకొని లాగుతున్నానో ఫ్రంట్ క్లాత్ని ఎలాగ సరి చేసుకుంటున్నానో మీకు చూస్తే అర్థమవుతుంది నేను ఎలాగ అనేది స్టిచ్ వేస్తున్నాను అనేది. చూడండి, చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇలాగా మనం ఎలాస్టిక్ అంతా కుట్టుకోవాలి. చూసారు కదా, అలాగా కుట్టుకొని ఇప్పుడు మనం చూడండి లాగితేను ఎక్కడ మనకి ఏమీ ఊడిపోలేదు కదా స్టిచ్, అందుకనే గట్టిగా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొక వైపు కూడా సీట్ జాయిన్ చేసుకుంటున్నాను. ఇందాక ఒక వైపు చేసుకున్నాం కదా, ఎలాస్టిక్ కుట్టుకున్నప్పుడు ఒకవైపే ముందు జాయిన్ చేసుకోవాలండి, రెండు వైపులా జాయిన్ చేసుకోకూడదు. ఇప్పుడు సైడ్ జాయింట్ వేసేస్తున్నాను కాలికి. నేనైతే వన్ ఇంచు ఖర్చు ఉంచుకొని మొత్తం లాస్ట్కి స్టిచ్ వేసేస్తున్నాను. ఇంకా కొలత ఏమీ లేదండి. నేను ఖర్చులకైతే ఓవర్లాక్ చేసుకున్నాను నీట్గా చేసుకో. ఇలాగ అయితే మొత్తం కుట్టేసానండి. టూ స్టిచ్చెస్ వేసుకున్నాను. ఇంకింతే ప్లాజో ప్యాంట్ చాలా ఈజీగా ఉంది కదండి, మీరు ట్రై చేయండి. ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇలాగ మనం టూ స్టిచ్చెస్ వేసుకుంటే మీకు ఫినిషింగ్ కూడా చూపిస్తాను లాస్ట్లో. చూడండి, ప్యాంట్ చాలా నీట్గా వచ్చింది.
స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫినిషింగ్ చూపిస్తాను ఒకసారి. ప్యాంట్ అయితే ఎలాగొచ్చిందో చూడండి. Thank you for watching అండి.